హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే మీ దగ్గరికి ఒక స్నాక్ ఐటెం తీసుకుని వచ్చేసానండి. Rakshitha sri YouTube ఛానల్కి welcome అండి. అలాగే మీరందరూ కూడా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఎందుకంటే సొరకాయని పిల్లలు చాలామంది తినరండి. సో వాళ్ళకి ఈ టైప్లో చేసి పెడితే బాగా తింటారు. సో సొరకాయనైతే నేను తురుముకున్నాను, ముక్కల కింద చేసుకున్నాను. పచ్చిమిర్చి, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, అలాగే పుదీనా, జీలకర్ర, అల్లం ముక్క వేసి మొత్తం మిక్సీ పట్టేసానండి. సో ఆ పేస్ట్ తీసుకొని వచ్చి ఇందులో ఇక్కడ వేసుకున్నాను. సో అందులో వచ్చేసి వరిపిండి, అలాగే ఉల్లికాయ, పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసాను. వేసి మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అలాగా, అలా అని అంత గట్టిగా కాదు, కొంచెం లూజ్ ఉంచుకోవాలి. ఉంచుకొని కలుపుకొని చపాతీ ముద్దలా చేసుకొని దాన్ని పెనం మీద వేసి చేత్తోనే దాన్ని ఒత్తుకోవాలండి. ఒత్తుకొని అందులో దాని మీద చిల్లులు పెట్టుకోవాలి, ఎందుకంటే వాటిలో ఆయిల్ వేయాలన్నమాట. సో దాన్ని చాలా నాన్ స్టిక్లో చేసుకుంటే కూడా బాగానే వస్తుంది. ఎలా చేసినా పర్వాలేదండి, మామూలుగానే అట్టు టైప్లోనే వచ్చేస్తుంది మనకి. కొంచెం లూజ్ ఉంచుకోవాలి పిండి, మరీ గట్టిగా ఉంచుకోకూడదు. సో అలా చేస్తే కనుక మనకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు తింటారా లేదా అనుకున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తారు దీన్ని. శనగపప్పు, పెసరపప్పు వేసి చేస్తారు. నేనైతే నువ్వులు వేసి చేశానండి. చెప్పాను కదా కాల్షియం కావాలని, సో అందుకని చెప్పి నువ్వులు కూడా యాడ్ చేశాను. సో నువ్వులు కూడా వేసి దాన్ని ఇంకో ఇలా అప్పంలాగా చేశాను అనమాట. సో ఆ చిల్లుల్లో మనము ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే చాలా బాగా కాలుతుంది, దోరగా కాలుతుందండి. చూడడానికి కూడా చూడండి లుక్ అయితే అదిరిపోయింది కదా, టేస్ట్ కూడా అంతే యామీ యామీగా ఉంటుంది. సో మా పిల్లలైతే తిన్నదేమో మా చిన్న పాప అనుకున్నాను, కానీ ఒకటి తినేసి ఇంకోటి కావాలని వచ్చిందండి. సో అంతే, వాళ్ళకి నచ్చిందనే కదా పిల్లలకి టేస్ట్. సో అందుకనే చెప్తున్నాను. పచ్చిమిర్చి కూడా మనం పేస్ట్ కింద దాంట్లోనే యాడ్ చేసేస్తున్నాం కాబట్టి కారంగా ఉంటుంది. చట్నీ అయితే అవసరం లేదు. ఒకవేళ ఏమైనా తినాలి అనుకుంటే పక్కన పచ్చి ఉల్లిపాయ పెట్టుకుంటే కనుక సూపర్గా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకవేళ మీరు ఏమైనా మార్చి ఇంకా వేరేగా వెరైటీగా చేసినా చేయొచ్చు మీరు ఇంకా. సో ఇందులో మనం పుదీనా యాడ్ చేస్తాము, కొత్తిమీర యాడ్ చేస్తాము, పచ్చిమిర్చి యాడ్ చేస్తాము, అల్లం యాడ్ చేస్తాము. ఇవన్నీ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తాయి అన్నమాట. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో అన్నీ ఉంటాయి, బ్యూటీషియన్ టిప్స్ ఉంటాయి. అలాగే టిప్స్తో పాటు లీగల్కి సంబంధించిన విషయాల గురించి కూడా మీకు ఉంటాయండి. అలాగే ఇంకా ఏంటంటే ఇందులో క్వైట్స్ ఎక్కువ ఉంటాయి, అంటే మీకు రిలేషన్షిప్స్ గురించి అవి ఉంటాయి. సో ఛానల్ టైం ఎక్కువ ఉందని అనుకోకండి. అలా ఉన్నప్పుడే మీకు విషయం చెప్పడానికి క్లారిటీగా చెప్పడానికి ఉంటుంది మాకు. ఒక 1 మినిట్ 2 మినిట్స్లో మేము చెప్పలేం కదా. సో అందుకే కొంచెం ఛానల్ వచ్చేసి టైమింగ్ వీడియో ఉంటుంది. సో మీరైతే తమ్మలు చూసి వదిలేయకండి, ఓపెన్ చేసి చూడండి. ప్రతి దాంట్లోని ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends, subscribe me. Bye friends.